నాగలక్ష్మి గారు, మొత్తానికి ఏదైతే ఇండియా పేరును కాస్త భారత్గా మారుతున్నటువంటి తరుణంలో కొంతమంది వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇది కేవలం వాళ్ళు చెయ్యలేని పని ఈరోజు మనం ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి తట్టుకోలేనటువంటి పరిస్థితే తప్ప వేరే సదుద్దేశం అయితే వాళ్ళకి లేదు. ఒక దురుద్దేశమైనటువంటి ప్రక్రియగానే వాళ్ళు చూడాలి. వాళ్ళకి రావాల్సిన పేరు పోయింది, ఇంకా ఏదో ఒక రకంగా మన ఉనికి చాటుకోవాలి అని వ్యతిరేకించడం తప్ప ఇక్కడ వేరే ఉద్దేశం ఏమీ లేదు. యాక్చువల్గా ఇది మనది కర్మభూమి, భరత భూమి. ఆల్రెడీ ఈ యొక్క భరత భూమికి చాలా పేర్లు ఉన్నాయి గతంలో. మన బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు కానీ, ఇది మామూలుగా మన హైందవ సాంప్రదాయంలో కానీ ఈ యొక్క పేరు ఏదైతే ఉందో ఆర్టికల్ 3 అంటే ఆర్టికల్ 1 కూడా ఏంటంటే మనం ఏదైతే ఉందో దాన్ని వాడుకోవచ్చు అనేటటువంటి విషయాన్ని చెప్తుంది. ఆర్టికల్ 3 వచ్చేసరికి ఇండియా ఆబ్లిక్ భారత్ అని ఉంది, దీంట్లో ఏదైనా వాడచ్చు అని. అయితే రెండు పేర్లు ఏవైతే ఉన్నాయో అంటే ఇండియా అనేటటువంటిది బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటిది యొక్క పేరు. ఇది కొంచెం మామూలుగా వీటి కోసం చెప్పింది. భారత్ అనేటటువంటి పేరు అన్నిటినీ కలిపి ఒకటిగా యునైటెడ్ స్టేట్ గా ఉండేటటువంటి విషయంగా మనం గుర్తించాల్సినటువంటి పరిస్థితి. దాన్ని ఈ రోజు ఖండించడం అనేటటువంటిది చాలా అసహ్యంగా ఉంది. వాళ్ళు గతంలో మన ఆర్టికల్లో ఉన్నటువంటి పేరుని ఈ రోజు సంబోధించడం అనేది దాన్ని ఈ రోజు ఫేమ్ లోకి తీసుకురావడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఈ రోజు కొత్తగా తీసుకొచ్చింది ఏమీ లేదు, కొత్త పేరు కూడా కాదు. కాకపోతే వీళ్ళు చెయ్యలేని పని ఏదైతే ఉందో ఆ యొక్క పనిని ఈ రోజు నరేంద్ర మోడీ గారు తీసుకురావడం, అది మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు నిలవైనటువంటి ఈ యొక్క భారత్ అనేటటువంటి పేరు ఈ రోజు మనకి చాలా గర్వకారణమైనటువంటిది. మనందరం ఒకటే అని చెప్పుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ యొక్క పేరుని వాళ్ళు ఆస్వాదించలేకపోతున్నారు అంటే ఈ దేశం యొక్క కుహనా రాజకీయ నాయకులు ఎక్కడో లేరండి, ఇక్కడే ఉన్నారు అనేటటువంటి విషయం కూడా అర్థమవుతుంది. వీళ్ళు తట్టుకోలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అంటే మనందరం కలిసి ఉన్నాము, మనందరం ఒకటే, మన మధ్య విభేదాలు లేవు, అందరం ఒకటిగా ఉన్నాము, కుల మత వర్గ విభేదాలు ఏమీ లేవు అనేటటువంటిది భారత్ లో ఉంటుంది అని భారత్ యొక్క పేరుని ఈ రోజు ఆ ప్రపంచ దేశాలు కూడా పొగుడుతున్నటువంటి సందర్భంలో ఆ యొక్క పేరు ఏదైతే ఉందో ఆ పేరుని ఈ రోజు మనం గొప్పగా చెప్పుకోవడానికి గర్వపడాలి. అలా చెప్పుకోకుండా ఈ రోజు వీళ్ళు అడ్డుపడుతున్నారు అని అంటే ఇంకా వాళ్ళకి ఏ రకమైనటువంటి దేశభక్తి గాని ఏమీ లేదు. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దేటటువంటి ఏ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇలాంటి చర్యలకి పాల్పడతారు. కాబట్టి మనం భారత్ అని చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క వేద సంస్కృతి ఏదైతే ఉందో, సంస్కృతం పుట్టినప్పటి నుంచి వచ్చినటువంటి ఈ యొక్క వేద భూమి ఆల్రెడీ భారత్ అనేటటువంటిది గతంలో పెట్టినటువంటిదే. ఈ యొక్క దానిని మనం గర్వంగా చెప్పుకోవచ్చు అనేటటువంటిది నా యొక్క అభిప్రాయం సార్.